హాయ్ అండి, welcome back to my channel. So మనం ఎప్పుడు గారెలు వేసినా కూడా పచ్చి శనగపప్పుతో వేస్తుంటాం కదా, అలా కాకుండా పచ్చి శనగలతో వేయండి ఈసారి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టైంలో పిల్లలకి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్లో ఈ గారెలు చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ రెసిపీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా టూ టీ గ్లాసెస్ ఆఫ్ శనగలను అయితే ముందు రోజు నైట్ అయితే నానబెట్టానండి. ఇవైతే ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో టూ గ్లాసెస్ అనమాట. ముందు రోజు మంచిగా దాన్ని కడిగేసి దాంట్లో వాటర్ వేసి నానబెట్టాలన్నమాట. సో మార్నింగ్ అయితే ఈ విధంగా అవుతాయి. సో ఇప్పుడు మనం వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. సో వాటర్ మొత్తం ఫస్ట్ అయితే డ్రైన్ చేసేసి ఇంకోసారి వాటర్ వేసేసి కడుక్కున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. సో ఎందుకంటే పిల్లలు పచ్చిమిర్చి నేరుగా వేస్తే తినరు కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వేసి దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. సో దీంట్లో ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్, అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి మనం ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకి కనిపిస్తే తినరనేసి నేను దాంట్లో యాడ్ చేశాను అనమాట. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత ఒక చిన్న బౌల్గా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని దాంట్లో వేసుకుంటే చాలండి. వేసిన వెంటనే వీటిని అయితే కదపకూడదు అనమాట, వాటంతట అవే పైకి అయితే వస్తాయి. సో ఒక టూ మినిట్స్ ఆగితే అవి అయితే పైకి వచ్చేస్తాయి అన్నమాట. సో అప్పుడు మనం దాన్ని సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో చాలా క్రిస్పీగా అవుతాయండి. సో చూడండి, సో ఈ విధంగా పైకి వచ్చేసిన తర్వాత మనం సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. మంచి కలర్లోకి రావాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. సో ఫ్రై అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో చూడండి, ఈ విధంగా కలర్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడం అనమాట. సో దీన్ని అయితే గ్రీన్ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా, కొత్తిమీర, ఒక గుప్పెడు పల్లీలు వేసి సో చట్నీ ప్రిపేర్ చేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ అయితే నేను ప్రిపేర్ చేసేటప్పుడు అయితే కరెంట్ అయితే పోయింది. సో అల్లం చట్నీతో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మేమైతే అల్లం చట్నీతో తిన్నాము, అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనకైతే ఇక్కడ కరెక్ట్గా కనిపిస్తుంది కదా, చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఈ విధంగానే మిగతా అన్నిటిని కూడా యాడ్ వేసుకోవాలన్నమాట.
సో చూసారు కదా, ఇంతే అండి. చాలా ఈజీ రెసిపీ, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా ఇష్టంగా తింటారు. మీరైతే కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇంతే అండి వీడియో. సో మనం గ్రీన్ చట్నీతో తిన్నా, అల్లం చట్నీతో తిన్నా, ఏ చట్నీతో తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.